స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఆగస్టు 5, 2024 మధ్యాహ్నం 1 గంట సమయం అలా దాటింది. ముంబైలోని దాదర్ రైల్వే స్టేషన్ ప్రయాణికులతో కిక్కిరిసింది. రైల్వే పోలీసులు కూడా ఎప్పటి మాదిరిగానే దొంగలను పట్టుకునేందుకు డేగ కళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కొత్తగా వచ్చే ప్రయాణికులను నిండా ముంచేందుకు దొంగలు ఆ స్టేషన్లో యమ బిజీగా ఉంటారు. అప్పుడే 11వ ప్లాట్ఫామ్ మీదకు ట్రైన్ ఎక్కేందుకు ఓ యువకుడు తెగ కష్టపడుతూ ఉన్నాడు. అతని చేతిలో బ్యాగ్ ఉంది. ఓ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ యథాలాపంగా చూస్తూ ఉన్నాడు. కానీ ఆ బ్యాగును అతడు లాగలేకపోతున్నాడు. వేగంగా కానిస్టేబుల్ దగ్గరికెళ్ళిపోయాడు. ఏమాత్రం ఆలస్యమైనా సరే ట్రైన్ ఎక్కేలా ఉన్నాడు ఆ యువకుడు. దీంతో జనం మధ్య నుంచి తోసుకుంటూ కానిస్టేబుల్ పరిగెత్తుకెళ్లాడు. తీరా దగ్గరకు వెళ్లి చూస్తే ఆ బ్యాగ్ నుంచి రక్తపు చుక్కలు కారుతూ ఉన్నాయి. వెంటనే ఆ యువకుడు ట్రైన్ ఎక్కకుండా పట్టుకున్నాడు కానిస్టేబుల్. పక్కకు పిలిచాడు. జనం కూడా గుమిగూడారు. బ్యాగులో ఏముంది అంటే సైగలు చేస్తూ ఉన్నాడు. కానీ మాట్లాడటం లేదు ఆ యువకుడు. బ్యాగులో ఏముందంటే ఏమీ లేదని సైగలు చేస్తున్నాడు. దీంతో ఓపెన్ చేయమని కానిస్టేబుల్ కూడా అర్థమయ్యేలా సైగ చేశాడు. ఆ యువకుడు కంగారు పడుతూ ఉన్నాడు. భయంతో చేతులు వణికిపోతున్నాయి. పారిపోయే ప్రయత్నం చేయాలన్నా కుదరదు. చుట్టూ జనం గుమిగూడారు. దీంతో చేసేది లేక ఆ పెద్ద బ్యాగును మెల్లిగా ఓపెన్ చేశాడు. జిప్పును ఒక్కసారిగా కిందికి లాగాడు. అంతే, లోపల మనిషి శవం ఉంది. అది చూసి కానిస్టేబుల్ షాక్ అయిపోయాడు. వెంటనే ఫోన్లో ఇతర పోలీసులకు సమాచారం ఇచ్చేశాడు. రైల్వే పోలీసులు ఆ సదరు యువకుడిని స్టేషన్కి తీసుకెళ్లి విచారణ మొదలుపెట్టారు. హత్యకు గురైన వ్యక్తి మాత్రమే కాదు, శవాన్ని బ్యాగులో తరలిస్తున్న వ్యక్తికి కూడా మాటలు రావు, చెవులు కూడా వినిపించవు. ఎవరతను అంటే పోలీసులకు అతను సైగ చేస్తుంటే విషయం అర్థం కావడం లేదు. దీంతో ఒక పోలీస్ ఎక్స్పర్ట్ ని పిలిచారు. అప్పుడే సైగలతో సెన్సేషనల్ మర్డర్ డీటెయిల్స్ ను చెప్పాడు ఆ చెవిటి మోగ వైకల్యంతో బాధపడుతున్న ఆ యువకుడు. దీనికోసం కాస్త ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలి. సుర్జిత్ సింగ్, జై చవ్దా, అర్షద్ అలీ షేక్ చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఈ ముగ్గురికి మాటలు రావు, చెవులు వినిపించవు, బదిరులన్నమాట. వీరందరూ కూడా మ్యూట్ అండ్ డెఫ్ ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నారు. చిన్ననాటి స్నేహితులు. అయితే వీరి మధ్య మంచి బంధం ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రాణ స్నేహితులు. వీరి స్నేహం 20 ఏళ్లకు పైగానే సాగుతోంది. కాలేజ్ తర్వాత ఎవరికి వారు విడిపోయి తమ తమ జీవితాల్లో బిజీగా ఉన్నా కూడా వీరి స్నేహం మాత్రం అలాగే కొనసాగింది. ఇక అర్షద్ అలీ ఖాన్ బదురుల కాలేజీలో రుక్సానా అనే యువతితో ప్రేమలో పడ్డాడు. ఆమెకు మాటలు రావు. అదే వారిద్దరిని దగ్గర చేసింది. ఒకే మతం కూడా కావడంతో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. పెద్దలు కూడా వారి ప్రేమను అంగీకరించారు. దీంతో అర్షద్ అలీ రుక్సానాలు 2012లో పెళ్లితో ఒకటయ్యారు. వీరికి ఇద్దరు కూతుళ్లు. పెద్ద కూతురు వయసు 10 ఏళ్లు కాగా చిన్న కూతురు ఏజ్ 8 ఏళ్లు. ఓ ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నాడు అర్షద్. వారి జీవితం అలా సాఫీగా సాగుతోంది. ఎలాంటి సమస్యలు లేవు.
అయితే ఆగస్టు 4వ తేదీన ఫ్రెండ్షిప్ డే. పని ఉందని బయటకు వెళ్లిన అర్షద్ సాయంత్రం 4 గంటలకు ఇంటికొచ్చాడు. కాసేపు పిల్లలతో ఆడుకున్నాడు. 5 గంటలకు బయటకు వెళుతున్నానని మళ్లీ భార్యకు చెప్పాడు. ఎందుకు అని రొక్సానా అడిగింది. నా ఫ్రెండ్ అమెరికా నుంచి వచ్చాడు, నాకు ఐఫోన్ తీసుకొచ్చాడు, ఫ్రెండ్ని కలిసి ఆ ఫోన్ను తీసుకొస్తానన్నాడు, ఇది నాకు స్పెషల్ గిఫ్ట్ అని చెప్పాడు. దీంతో ఐఫోన్ గిఫ్ట్ అనగానే భార్య రుక్సానా కూడా ఏమీ అనలేదు. వెంటనే రాత్రి 8 గంటల వరకు వచ్చేస్తానని చెప్పాడు. కానీ అతనెవరో అర్షద్ తన భార్యకు చెప్పలేదు. ఇక పిల్లలు అల్లరి చేస్తుంటే రుక్సానా భర్తను డీటెయిల్స్ అడగలేదు. కానీ రాత్రి 8 గంటలైనా కూడా అర్షద్ ఇంటికి రాలేదు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో 10 గంటల తర్వాత అర్షద్ అలీ సోదరుడు అష్రాఫ్ కు రుక్సానా మెసేజ్ పెట్టింది. మీ అన్నయ్య బయటకు వెళ్లి రాలేదు, ఫోన్ కలవడం లేదని డీటెయిల్స్ చెప్పింది. దీంతో అర్షద్ తమ్ముడు కంగారు పడ్డాడు. కుటుంబ సభ్యులతో కలిసి అందరికీ కాల్ చేశాడు. కానీ ఎక్కడా కూడా సమాచారం దొరకలేదు. చివరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చెవిటి మూగ వ్యక్తి కాబట్టి ఎక్కడైనా చిక్కుకుని ఉండొచ్చని పోలీసులు భావించారు. తాము అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇస్తామని చెప్పి పంపించేశారు. అయితే రుక్సానా పోలీసులకు ఓ విషయం చెప్పడం మర్చిపోయింది. అదేమంటే అర్షద్ కు ఇద్దరు ప్రాణ స్నేహితులున్నారు, వారే జై సుర్జిత్ అని. ఆ విషయం చెప్పి ఉంటే పోలీసులు డైరెక్ట్ గా వారింటికే వెళ్లేవారు. ఆమె కంగారులో చెప్పలేదు. అయితే సుర్జిత్ సింగ్ తమ ఇంట్లో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకుందామని పిలిచాడు. ఈ జై సుర్జిత్లతో తరచూ మద్యం తాగేవాడు అర్షద్. తన భార్యకు తెలిస్తే కోపడుతుందని చెప్పకుండా ఉండేవాడు. ఇక్కడ కూడా సుర్జిత్ జైల పేర్లు చెప్పకుండా నా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి బయటకు వచ్చాడు. సాయంత్రం 7 గంటలకు సుర్జిత్ ఇంటికి వెళ్ళాడు అర్షద్. అతని ఇంట్లో ఎవరూ లేరు. సుర్జిత్ తల్లిదండ్రులు బంధువుల ఇంటికి వెళ్లారు. కాసేపటికి జై కూడా వచ్చాడు. ముగ్గురు కలిసి మద్యం ఫుల్లుగా తాగారు. కానీ అర్షద్ తాగే మద్యంలో మత్తుమందు కలిపారు. అయితే ఈ ముగ్గురు ఏం చేసినా ఏం మాట్లాడుకున్నా బయటకు చప్పుడు కూడా రాదు. ఎందుకంటే వారికి మాటలు రావు కాబట్టి కేవలం సైగల ద్వారానే మాట్లాడుకుంటారు. పైగా వీరిని చూసి ఆ అపార్ట్మెంట్లో అంతా జాలి చూపించేవారు. సుర్జిత్ చాలా మంచి వ్యక్తి అని పేరు. ఫ్రెండ్షిప్ డే పేరుతో ఫుల్లుగా మద్యం తాగారు. కానీ మత్తుమందు కలపడంతో నిద్రలోకి జారుకున్నాడు అర్షద్. ఇక ఆ రోజు తెల్లవారుతూ ఉండగానే సుర్జీత్ సింగ్ సుత్తితో బలంగా తల మీద బాదడంతో మత్తులో ఉన్న అర్షద్ అలానే చనిపోయాడు. ఆ రోజు రాత్రి అలానే మృతదేహాన్ని బెడ్రూమ్లో వదిలేసి బెడ్పై పడుకున్నారు జై సుర్జిత్లు. తెల్లవారుజామున ఇద్దరు నిద్రలేవగానే బాడీని పెద్ద ట్రాలీ బ్యాగ్లో కుక్కారు. రక్తపు మరకలను నీటుగా శుభ్రం చేశారు. సుత్తిని కూడా కడిగి భద్రంగా మూలన పెట్టారు. ఆ తర్వాత సోమవారం రోజున బయటకు వెళ్లి టీ తాగి బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారు. వస్తూనే ఆటో మాట్లాడుకున్నారు. మెల్లిగా ఇద్దరు కష్టపడుతూ లిఫ్ట్ నుంచి తీసుకుని ఆటోలో పెట్టారు. ఆ తర్వాత సుర్జిత్ ముందు కూర్చున్నాడు. ఇక ఆ తర్వాత రైల్వే స్టేషన్ ముందు దిగారు. అయితే సుర్జిత్ సింగ్ మాత్రం తాను మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు రాను, చంపింది నేను, బాడీని మాయం చేయాల్సింది నువ్వేనని ఇద్దరు సైగలతో వాదులాడుకున్నారు. అప్పటికే ఇద్దరం కలిసి మృతదేహాన్ని మాయం చేయాలని సైగలతో బేపచ్చంగా పోట్లాడుకున్నారు.
మాటలు రావు కాబట్టి వారి గొడవ పక్కవారికి ఏమాత్రం అనుమానం రాలేదు. అయితే ఇదంతా కూడా దూరం నుంచి ఓ పోలీస్ చూస్తూ ఉన్నాడు. చివరకు ఆ పోలీస్ వచ్చి ఏంటని అడిగాడు. ఏమీ లేదని సైగ చేసి భయంతో ట్రాలీ నెట్టుకుంటూ వెళ్లిపోయారు. చివరకు తానే వెళతాను, లేదంటే పోలీసులకు దొరుకుతానని కంగారు పడి సుర్జీత్ను పంపించేశాడు. జైకి మాత్రం తప్పలేదు. కానీ 65 కిలోల బరువున్న మృతదేహాన్ని రైల్లోకి ఎక్కించడం అతని వల్ల కాలేదు. రైలు రాగానే వేగంగా వెళుతున్నాడు. కానీ జనం ఉండడంతో కంగారు పడుతున్నాడు. చివరకు రైలు రాగానే ఓ పక్క జనం ఎక్కుతుండగా రెండు చేతలతో మొత్తం ట్రాలీ సూట్ కేసును అమాంతం ఎత్తి రైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నా కూడా అతని వల్ల కావడం లేదు. ఇంతలో దూరం నుంచి కానిస్టేబుల్ అనుమానంతో పరిగెత్తుకొచ్చి చూశాడు. బ్యాగులో నుంచి రక్తం కారుతుండగా చూసి పట్టుకోవడంతో దొరికాడు జై. అంటే ఇద్దరు మోగా చెవిటి వారు తమ స్నేహితుడైన మరో బధిరుడిని దారుణంగా హత్య చేశారు. ఇక స్టేషన్లో జై ఉంటే పోలీసులు వెళ్లే సమయానికి హాయిగా ఇంట్లో నిద్రపోతున్నాడు సుర్జిత్. పోలీసులను చూడగానే సీన్ మొత్తం అర్థమైపోయింది. ఇంట్లో ఫారెన్సిక్ టీం ఆనవాళ్లు సేకరించింది. హత్యకు ఉపయోగించిన సుత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే విచారణలో పోలీసులకు చుక్కలు చూపించారు ఈ హంతకులు. పోలీసులు వారి సైగలను అర్థం చేసుకోలేక చచ్చిపోయారు. ఇన్వెస్టిగేషన్ కు అసలు సహకరించడం లేదు. చేతితో రాసి చూపించమని ప్రశ్నలు రాస్తే నాకు రాయరాదని కహానీలు చెబుతూ నానా కంగాళీ చేసేశారు. చివరకు బదిరా టీచర్లను రంగంలోకి తీసుకొచ్చి మరీ విచారణ చేసినా కూడా అర్షద్ ఎవరో తమకు తెలియదని చెప్పారు. ఆ పెద్ద సూట్ కేసు కూడా తమది కాదని బొంకుతూ ఉన్నారు. చివరకు డిలీట్ చేసిన ఓ వీడియో జై ఫోన్ నుంచి రీట్రీవ్ చేశారు. అందులో లైవ్ మర్డర్ ఉంది. కానీ అవతల వైపు విదేశీ వ్యక్తి ఉన్నాడు. ఫోన్ కోడ్ చూస్తే బెల్జియం. సదరు వ్యక్తి పేరు జాజీ బి అని స్క్రీన్ మీద కనిపించింది. పోలీసులు ఆ నెంబర్కి కాల్ చేస్తే కలవడం లేదు. కానీ ఆ లైవ్ వీడియోలో దారుణాలున్నాయి. చెవిటి మోగ అయిన వీరు తమ ప్రాణ స్నేహితుడిని ఎంత దారుణంగా హత్య చేశారో చూసి షాక్ అయిపోయారు. మత్తులో ఉన్న అర్షద్ను సుర్జిత్ సుత్తితో బాదుతుండగా ఇదిగో ప్రూఫ్, లైవ్ మర్డర్ చూడు, మాకు పంపాల్సింది పంపమని జై చెప్పడం అందులో ఉంది. అయితే సరిగ్గా వారం రోజుల క్రితమే ఈ బెల్జియం నుంచి జాజాబీకి కాల్ చేసినట్లు గుర్తించారు. అతనే వీరికి డబ్బు ఆశ చూపించి హత్య చేయించారని పోలీసులు భావిస్తున్నారు. కానీ డబ్బాన వాళ్లు పోలీసులకు దొరకడం లేదు, వీళ్లు సహకరించడం లేదు. దారుణంగా హత్య చేసి లైవ్ వీడియో రికార్డ్ చేసిన ఈ హంతకులు పోలీసులకు చుక్కలు చూపిస్తున్నారు. అయితే మోగా చెవిటి వారు కావడంతో వీళ్ల మీద పోలీసులు కాస్త కనికరం చూపిస్తున్నారు. అయితే దాన్ని వారు అలుసుగా తీసుకుని రెచ్చిపోతున్నారు. అసలు అర్షద్ను ఎందుకు హత్య చేశారు? బెల్జియం నుంచి ఈ మూగ వ్యక్తులను కాంటాక్ట్ అయ్యిందెవరు? అర్షద్ స్నేహితులు వీరిద్దరూ అని ఎలా తెలిసిందనే విషయంపై విచారణ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరో వ్యక్తి కూడా ఈ హత్యలో పాలు పంచుకుని ఉంటాడని భావిస్తున్నారు. మరి డెఫ్ అండ్ మ్యూట్ మర్డర్తో నయా కాంట్రాక్ట్ కిల్లర్స్ కూడా ప్రొఫెషన్లోకి వచ్చారని పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా తమ కాంట్రాక్ట్ కిల్లర్స్ అయిన చెవిటి మగవారిని చూస్తున్నాం, అది కూడా వారి ప్రాణ స్నేహితుడిని హత్య చేయడం ఇది మంచి పరిణామం కాదన్నారు. Mumbai zone 2 DCP doctor Mohit Kumar Garg పూర్తి వివరాలతో మరోసారి మీడియా ముందుకు వస్తామని హామీ ఇచ్చారు. మరి ఈ మోగా చెవిటి హత్యపై మీ అనుమానం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.